హాయ్ ఫ్రెండ్స్, bangkokలో అయితే చాలా అంటే చాలా మంచి మంచి ప్లేసెస్ ఉన్నాయి మనం చూడ్డానికి. అందులో ఒకటి safari world అనేది. ఇదైతే చూడ్డానికి చాలా బాగుంది. ఈ safari world అనేది చాలా పెద్దది. ఒక అడవిలో మొత్తం క్రియేట్ చేసినట్టు చాలా అందంగా ఉంటుంది. ఈ safari worldలో మనం నడుచుకుంటూ వెళ్తూ ఉన్నప్పుడు ఏదో అడవిలో నడుచుకుని వెళ్తున్నట్టే ఉంటుంది. ఈ safari worldలో డాల్ఫిన్ షో ఉంటుంది, ఎలిఫెంట్ షో ఉంటుంది, అలాగే సీ లైన్ షో ఉంటుంది, అలాగే స్పేస్ షో కూడా ఉంటుంది. ఇవైతే చూడడానికి చాలా బాగున్నాయి. ఇక్కడ కనిపిస్తున్న ఈ అంగళ్ళలో ఈ బొమ్మలు అయితే రేట్లు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ safari world చూడడానికి ఒక్కొక్కరికి మన ఇండియన్ డబ్బులు అయితే ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. నడిచే ఓపిక ఉండాలే కానీ ఒక రోజంతా పడుతుంది ఈ safari world చూడడానికి. ఇక్కడికైతే ఎక్కువగా మన ఇండియా వాళ్ళే వస్తూ ఉన్నారు. ఇలా బయట దేశాలకు వచ్చినప్పుడు ఇలాంటివన్నీ చూడాలి అనుకున్నప్పుడు మనమైతే డబ్బులు చాలా ఎక్కువగా తెచ్చుకోవాలి, ఎందుకంటే ఇక్కడ రేట్లు అలా ఉన్నాయి. మేమైతే ఫస్ట్ షోకి అంటే మంకీ షోకి వెళ్తున్నాము. టైం అయిపోతుంది కాబట్టి షో స్టార్ట్ అయిపోయింది. అందువల్ల మా చుట్టుపక్కల ఏమున్నాయో కూడా సరిగా చూడకుండా వెళ్ళిపోతున్నాము. మేము వెళ్తున్న దారిలో మాకైతే ఒక పెద్ద మంకీ కనిపించింది. ఇదివరకైతే ఇది నేను సోషల్ మీడియాలో చూశాను. దీని పక్కన కూర్చొని చాలామంది ఫోటోలు తీసుకుంటూ ఉండేవాళ్ళు. వచ్చిన వాళ్ళు ఈ మంకీతో కలిసి వీడియో తీసుకునేవాళ్ళు. అప్పుడైతే అది చాలా రకరకాల విన్యాసాలు చేసేది. అప్పుడు వీడియోస్లో చూసిన ఆ మంకీని ఇక్కడ రియల్గా చూడడం నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉంది. మంకీ షో అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడైతే చాలా రకరకాల మంకీలు వచ్చి వాటి విన్యాసాలు చేస్తుంటే చూడడానికి చాలా బాగుంది. అందరూ కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. అయితే నేను షో మొత్తం చూపించట్లేదు, అక్కడక్కడే చూపిస్తున్నాను. ఈ ఒక్క మంకీ షోనే కాదండి, ఏ షోకి వెళ్ళినా కూడా అవైతే చాలా రకరకాల విన్యాసాలు చేస్తున్నాయి వాళ్ళు చెప్పినట్టుగానే. అయితే వెంటనే వాటికి ఫుడ్ అనేది ఇస్తున్నారు. అవి ఇవ్వకపోతే అవి చెప్పిన మాట వినట్లేదు. వెళ్ళిన వాళ్ళందరినీ నవ్వించడానికి అక్కడ ఉన్న వాళ్ళు చాలా ప్రయత్నించారు. ఈ మంకీ షోలో వీటి మధ్య బాక్సింగ్ కూడా జరుగుతుంది. ఫైనల్గా ఒకరనేది విన్ అవుతారు. ఒక షో అయిపోయిన వెంటనే మరో షో స్టార్ట్ అవుతోంది. అందువల్ల ఇప్పుడైతే ఎలిఫెంట్ షోకి త్వర త్వరగా వెళ్ళిపోతున్నాము. ఈ అడవంతా మాకు తిరగడానికే సరిపోతోంది. ఒక షో నుండి మరో షోకి దారి వెతుక్కుంటూ వెళ్ళడానికే చాలా టైం పడుతోంది. ఎలిఫెంట్ షో అయితే స్టార్ట్ అయిపోయింది. ఈ ఏనుగులు అయితే షోలోకి వచ్చే ముందు కొంతమంది థాయ్ అమ్మాయిలు అయితే వచ్చి డ్యాన్స్ చేస్తారు. వాళ్ళ సాంగ్స్ తోటి చాలా బాగా ఉంటుంది. ఈ ఎలిఫెంట్ షో కూడా చాలా పెద్దది. అయితే అక్కడక్కడ మాత్రమే చూపిస్తున్నాను. ఈ థాయ్ అమ్మాయిలు వాళ్ళ సాంగ్స్కి డ్యాన్స్ చేసేటప్పుడు వాళ్ళ ట్రెడిషనల్ బట్టలు నిజంగా చూస్తుంటే చాలా బాగుంది. షో మధ్యలో అయితే ఏనుగు ఒక అందమైన పెయింటింగ్ కూడా వేస్తుంది. దాన్ని కావాలి అంటే చివర్లో వేలం వేస్తారు. కావాలనుకునే వాళ్ళు కొనుక్కోవచ్చు. ఏనుగు ఒకటే ఈ పెయింటింగ్ వేయదండి, అక్కడ పనిచేసే వాళ్ళు కూడా ఏనుగు తొండం పట్టుకుని ఈ పెయింటింగ్ని వేపిస్తారు. ఈ safari worldలో ఎక్కడ చూసినా ఏది కావాలన్నా ప్రతిదీ డబ్బేనండి. ఏనుగుతో ఫోటో తీసుకోవాలి అన్నా కూడా వాళ్ళకి అమౌంట్ పే చేయాల్సిందే. కాసేపు ఏనుగు అనేది రకరకాల విన్యాసాలు చేస్తుంది. ఆ తర్వాత బాల్ కూడా ఆడుతుంది. మనం ఎవరైనా సరే ఫోటో కావాలి అంటే ఆ స్టేజ్ పైకి వెళ్ళి ఏనుగుతో ఫోటో తీసుకోవచ్చు.
ఈ ఎలిఫెంట్ షో అయిపోగానే ఇప్పుడు స్పేస్ షో ఉంది. అదైతే నిజంగా చాలా బాగుందండి. మామూలుగా మనము సినిమాలలో చూసేది ఇక్కడ రియల్గా చూపిస్తారు. ఈ షో కూడా దాదాపు చాలా సేపు ఉంటుంది. ఈ షో అయితే దొంగలకి పోలీసులకి మధ్య జరుగుతూ ఉంటుంది. కొంతమంది సైంటిస్టులు కష్టపడి కొన్ని రాకెట్స్ని కనిపెడతారు. అవి దేశానికి ఎంతో మంచి చేస్తాయి. ఆ రాకెట్స్ని సొంతం చేసుకోవాలని కొంతమంది దొంగలు ప్రయత్నిస్తూ ఉంటారు. అప్పుడు నిజాయితీ కలిగిన ఆర్మీ ఆఫీసర్లకి వాళ్ళ మధ్య జరిగే సీన్స్ ఉంటాయండి. నిజంగా చాలా అద్భుతం అని చెప్పాలి. ఈ షోలో ప్రతిదీ కూడా చాలా రియల్గా జరిగింది. ఈ షోలో జరిగే ఫైరింగ్ కానీ లేదంటే అక్కడక్కడ జరిగే బాంబ్ బ్లాస్ట్లు కూడా రియల్గా జరిగినవే. బ్లాస్ట్లు జరిగినప్పుడు వాటి నుండి వచ్చే వేడి మనకు ఖచ్చితంగా తెలుస్తుంది. ఆ దొంగల నుండి ఎలా దేశాన్ని కాపాడారు అనేది చాలా చక్కగా చూపించారు. వాళ్ళ కష్టం అనేది మనకి ఇక్కడ బాగా కనిపిస్తుంది. చూసారు కదండి, అన్నీ కూడా చాలా రియల్గా జరిగాయి. అయితే ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇప్పుడైతే మేము మరో షోకి వెళ్తున్నాము. ఆ వెళ్ళే దారిలో అయితే రకరకాల చేపలు కనిపించాయి. మనము వాటికి ఫుడ్ ఇవ్వాలన్నా కూడా ఇక్కడ టికెట్ తీసుకోవాలి, అమౌంట్ పే చేయాలి. ఇక్కడ bangkokలో అయితే మనం చూడవలసిన ప్రదేశాల్లో ఫ్లోటింగ్ మార్కెట్ కూడా ఉంటుంది. అదైతే చాలా బాగుంటుంది. నేనైతే ఈ ట్రిప్లో అది మిస్ అయిపోయాను. అది చూడ్డానికి అచ్చం ఇలానే ఉంటుంది. ఇప్పుడైతే మేము డాల్ఫిన్ షోకి వెళ్తున్నాము. ఇది కూడా చూడ్డానికి చాలా బాగుంది. ఎక్కడ కూడా షో స్టార్ట్ అయ్యే ముందు తాయి అమ్మాయిలు వచ్చి డ్యాన్స్ వేసిన తర్వాతే షో స్టార్ట్ అవుతుంది. అయితే ప్రతి చోట కూడా వాటికి ముందుగా ఫుడ్ ఇస్తేనే అవి పనిచేస్తున్నాయి. ఈ షోస్ అన్నీ ఇలా నార్మల్గా చూస్తే అస్సలు బాగోదు. రియల్గా చూస్తూ వాళ్ళు ఆ డ్యాన్స్ వేస్తూ వాళ్ళ సాంగ్స్ వింటూ ఆ మ్యూజిక్ చూస్తూ ఉన్నప్పుడు నిజంగా చాలా బాగున్నాయి. ఇలాంటి షోస్ అన్నీ ఇదివరకు ఫోన్లో చూసేదాన్ని, ఇప్పుడు రియల్గా చూస్తుంటే నన్ను నేనే నమ్మలేకపోతున్నాను. ఈ షో అయిపోయిన తర్వాత ఈ డాల్ఫిన్స్తో ఫోటో తీసుకోవాలన్నా ఒక్కొక్కరికి టూ థౌజండ్ రూపీస్ పైనే పడుతుంది మన డబ్బులైతే. చేతిలో దండిగా డబ్బులుంటేనే థాయిలాండ్, bangkok అలాంటి దేశాలకు వచ్చినప్పుడు ఇలాంటివన్నీ చూడొచ్చు. అయితే చాలామంది డబ్బు విషయంలో తగ్గేదే లేదన్నట్టు ప్రతి చోట కూడా వీటన్నిటితో ఫోటో తీసుకుంటున్నారు. ఈ షో అయిపోయిన వెంటనే నేనైతే మంకీని చూడాలని వెళ్ళాను. ఇది వరకు ఫోన్లో చూసేదాన్ని, ఇప్పుడు రియల్గా చూడాలని వెళ్ళాను. అయితే ఇక్కడ చాలామంది దాంతో వీడియోస్, ఫొటోస్ తీసుకుంటున్నారు. దీనికి కూడా టూ థౌజండ్ రూపీస్ పైనే పడుతోంది మన డబ్బులు అయితే. వీళ్ళ డబ్బు అయితే సెవెన్ హండ్రెడ్ బాత్ అంట.
మనం వాటితో ఫొటోస్ తీసుకునేటప్పుడు, వీడియోస్ తీసుకునేటప్పుడు మనకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా వాటిని జాగ్రత్తగా చూసుకోవడానికి, మనల్ని చూసుకోవడానికి అక్కడ మనుషులు చాలామంది ఉంటారు. ఇప్పుడైతే సీ లైన్ షో స్టార్ట్ అయిపోయింది. అయితే ముందు ఉన్న షో అంత ఇదిగా అయితే ఈ షో లేదు. ముందు ఉన్నవైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇదైతే కొంచెం తక్కువనే చెప్పాలి. అయితే ఇక్కడ ప్రతి షోలో కూడా వీళ్ళ కష్టం అనేది మనకు కనిపిస్తుంది. ఏది కూడా అంత త్వరగా ఈజీగా చెప్పినట్టు వినట్లేదు. వాటి చేత ఈ షో చేయించడానికి ఇక్కడ ఉండే వాళ్ళు చాలా కష్టపడుతున్నారు. మొత్తానికి safari world అయితే చాలా బాగా ఎంజాయ్ చేశాము.